Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పాత నిబంధనలో త్రిత్వం అనే సిరీస్కి సంబంధించిన సమ్మరీని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాత నిబంధనలో మనం చూసినప్పుడు యెహోవా యెహోవా నుంచి సొదొమ గొమొర్రాల పట్టణాల మీదకి అగ్నిగంధకాలను కురిపించినట్లుగా మనం చూస్తాం. అది చూసినప్పుడు పరలోకంలో ఇద్దరు యెహోవా ఉన్నారా అనే డౌట్ మనకు వస్తుంది. ఆ డౌట్కి ఆన్సర్ మనకు కావాలంటే ఆ డివైన్ ఫ్లూయిడిటీ అనే కాన్సెప్ట్ మనకు అర్థం కావాలి. ఈ డివైన్ ఫ్లూయిడిటీ అనే కాన్సెప్ట్ ప్రకారం ఒక దేవుడు మల్టిపుల్ పర్సన్స్గా ఒకే సమయంలో అనేక ప్లేసెస్లో ఉండగలుగుతాడు అని నమ్మడం అనమాట. సో ఈ యొక్క డివైన్ ఫ్లూయిడిటీ అనేటటువంటి కాన్సెప్ట్ ఏన్షియంట్ నియర్ ఈస్ట్ మొత్తం మీద ఉండేది ఆ కాలంలో. ఇన్ఫ్యాక్ట్ బయలుదేవత కూడా అలాగే ఉండగలిగేవాడు అనేటటువంటి విధాన విధానంలో అప్పటి వాళ్ళు నమ్మేవాళ్ళు. సో అదే కల్చరల్ కాంటెక్స్ట్ నుంచి ఇస్రాయేలీలు కూడా వచ్చారు కాబట్టి ఇస్రాయేలీలు కూడా యెహోవాను చూసినప్పుడు యెహోవా దేవుడు కూడా మల్టిపుల్ పర్సన్స్లో ఒకేసారి తను తను మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు అని నమ్మేవాళ్ళు అనమాట. సో ఆ దృష్టిలో భాగంగానే ఒక దేవుడే తను తను ఇద్దరుగా ఇద్దరు యెహోవాలుగా మేనిఫెస్ట్ చేస్తున్నాడు అని ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనకి వాళ్ళు రాసి రాసినటువంటి యొక్క వచనం ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతాం. సో ఇంతకీ ఆ రెండవ యెహోవా ఎవరు అనే విషయాన్ని మనం అర్థం కావాలంటే కొంచెం ముందుకెళ్ళాలి. దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే అబ్రహాంకి కనిపిస్తుందో అబ్రహాము ఆ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు అయిన యెహోవాగా గుర్తిస్తాడు. అలా గుర్తించడం ద్వారా అబ్రహాము తనకి కనిపించినటువంటి ఆ యొక్క దేవుని యొక్క వాక్యం ఎవరో కాదు, రెండవ యెహోవానే అని ఆ రియలైజ్ అవుతాడు. అందుకనే ఆ యొక్క యెహోవా వాక్యాన్ని యెహోవాగా సంబోధిస్తాడు. ఇలాంటి విషయమే యిర్మీయా జీవితంలో కూడా జరుగుతుంది. మరి ఇంతకీ ఈ యొక్క యెహోవా వాక్యం ఎవరబ్బా అని మనం ఆలోచించి న్యూ టెస్ట్మెంట్లోకి వెళ్ళినప్పుడు న్యూ టెస్ట్మెంట్ మనకి ఛాన్స్ ఏంటంటే ఆ యొక్క యెహోవా యొక్క వాక్యం ఎవరో కాదు, యేసే అని మనకి సాక్ష్యం ఇస్తుంది. ఎందుకంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. అంటే దేవుని పక్కన ఇంకొక దేవుడు అనమాట. ఎవరిది అంటే యెహోవా పక్కన ఇంకో యెహోవా. ఆది కాండంలో మనం చూసాం కదా, ఆ యొక్క వాక్యమే అంటే ఆ యొక్క రెండవ యెహోవానే మనకి శరీరధారిగా ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు. ఎవరది? యేసయ్య. సో యోహాను ఇక్కడ ఏం చెప్తున్నాడు? అబ్రహాంకి కనిపించినటువంటి ఆ దేవుని యొక్క వాక్యం ఎవరో కాదు, యేసయ్యే అని చెప్తున్నాడు. అదే విషయాన్ని యేసయ్య కూడా చెప్తున్నాడు. అబ్రహాం పుట్టక మునిపే నేనున్నా అని అంటాడు. మరి అబ్రహాం పుట్టక మునిపే ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? ఆయన యెహోవా యొక్క వాక్యంగా ఉన్నాడు. మరి యెహోవా యొక్క వాక్యం ఎవరు? రెండవ యెహోవానే కదా. సో ఈ యొక్క రెండవ యెహోవానే యెహోవా యొక్క వాక్యంగా అబ్రహాం కనిపించాడు. అతనే దేవుని యేసయ్యగా మన ముందుకు వచ్చాడు. సో దీన్ని బట్టి యోహాను ఏం చెప్తున్నాడు? యేసయ్య ఎవరో కాదు, రెండో యెహోవానే యేసయ్య అని మనకు చెప్తున్నాడు అనమాట. అలా మనం కొంచెం ముందుకెళ్తే దేవుని యొక్క దూత మనకు కనిపిస్తుంది అనమాట. సో మండుచున్న పొదలో నుంచి దూత ప్రత్యక్షమవుతూ మోషేతో మాట్లాడుతున్నప్పుడు మోషే యెహోవా దూతని దేవునిగా గుర్తిస్తాడు. అలా గుర్తించడం ద్వారా మోషే ఏమంటున్నాడు? యెహోవా దూత కూడా దేవుడే అనే విషయంలోకి తను ఎంఫసైజ్ చేస్తాడు. మరి ఇంతకీ ఈ యొక్క ఆ, యెహోవా దూత ఎవరు అంటే డివైన్ ప్యూరిటీ అనే కాన్సెప్ట్ ప్రకారం అది రెండవ యెహోవానే అనే విషయం మనకు అర్థమవుతుంది. అదే విషయం మనకు ఎలా అర్థమవుతుంది అంటే ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, ఆదికాండం ముప్పై ఒకటి వచనాలు. ఈ వచనాలు మనం చూసినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఈ యొక్క దూత బేతేలు దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఈ యొక్క దూత ఇశ్రాయేలీయుల దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యాకోబు ఎవరు? ఇశ్రాయేలే కదా. సో ఇశ్రాయేలీల ప్రజలు ఎవరు? యాకోబు సంతానమే కదా. సో మోషే కనిపించింది యెహోవా దూత. మోషే యెహోవా దూతని దేవుడు అని పిలుస్తున్నాడు. అలాగే యాకోబు కూడా యెహోవా దూతని దేవుడు అని పిలుస్తున్నాడు. బేతేలు దేవుడు అని యాకోబు యెహోవా దూతను సంబోధిస్తున్నాడు. సో మనం ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే ఈ యొక్క యెహోవా దూతనే ఈజిప్టులో ఉన్నటువంటి ప్రజల్ని లీడ్ చేస్తూ ప్రామిస్ ల్యాండ్ వైపుకి లీడ్ చేశాడనమాట. సో ఇంతకీ ఈ యొక్క దూత ఎవరు అనే విషయాన్ని ఇంకొంచెం క్లియర్గా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు యెహోవా ఈ యొక్క దూత గురించి సాక్ష్యం ఇచ్చే సాక్ష్యం ఇస్తూ చెప్పే విషయం ఏంటంటే ఆ దూతలో ఆయన యొక్క నామం ఉంది అని ఒక మాట, ఒక పదజాలాన్ని ఒక ప- పదజాలాన్ని ఉపయోగిస్తాడు. సో ఈ యొక్క నామం కలిగి ఉండటం అనేది చాలా స్పెసిఫిక్ అనమాట. దాని అర్థం ఏంటంటే ఆయనలో నామం ఉంది. సో నామం అనేటటువంటి పదానికి మీనింగ్ ఏంటో తెలుసా? ఎసెన్స్ అని అర్థం అనమాట. సో అలా చెప్పడం ద్వారా దేవుని యొక్క ఎసెన్స్ ని ఆ దూత కలిగి ఉన్నాడు అని యెహోవా సాక్ష్యం ఇస్తున్నాడు. అలా చెప్పడం ద్వారా ఆ యొక్క యెహోవా దూత ఎవరో కాదు, యెహోవానే అన్న విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకి యెహోవా చెప్తున్నాడు అనమాట. అయితే కౌంటర్ ఆర్గ్యుమెంట్ కొంతమంది చేస్తుంటారు, యెహోవా నామం కలిగి ఉండటం ఏంటి, అలా చెప్పడం వల్ల అందరూ దేవుడు దూతలు అయిపో దేవుళ్ళు అయిపోతారు అనేటటువంటి ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. దానికి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నామం అనేటటువంటి పదానికి మల్టిపుల్ మీనింగ్స్ ఉంటాయి. ఒక పదానికి ఒక మీనింగ్ ఏంటంటే ఎసెన్స్ అని, ఇంకొక మీనింగ్ ఏంటంటే ఒబీడియంట్ గా ఉండడం అని, ఇంకొక మీనింగ్ ఏంటంటే పొసెషన్ అని అనమాట. సో ఇక్కడ ఒక వ్యక్తి ఎవరైనా దేవుని యొక్క నామాన్ని ధరించాడు అంటే దేవునికి ఒబీడియంట్ గా ఉన్నాడు అని అర్థం. అలాగే ఒక ఒక ప్రదేశానికి దేవుని యొక్క నామం పెట్టబడింది అని అంటే దాని అర్థం ఆ ప్రదేశం దేవునికి సొంతమైంది అని అర్థం అనమాట. అయితే ఇక్కడ దేవుని యొక్క నామాన్ని దూత ధరించలే, అలాగే దేవుని యొక్క నామాన్ని పెట్టబడలే, బట్ దేవుని యొక్క నామాన్ని కలిగి ఉన్నాడు. ఆయనలో దేవుని యొక్క నామం ఉంది అంటే ఆయనలో దేవుని యొక్క ఎసెన్స్ ఉంది అని అర్థం. సో అలా చెప్పడం ద్వారా యెహోవా ఈ యొక్క దూతని గురించి సాక్ష్యం ఇస్తూ ఏం చెప్తున్నాడు? ఆయన దేవుడు అని చెప్తున్నాడు అనమాట. అందుకే మీరు ఆయన కోపం రేపకండి అని యెహోవా చెప్తాడు. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఆయన దేవుడు అనే విషయం అర్థమవుతుంది. యెహోవా దూత దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. బట్ అలాగే మనం ముందుకెళ్ళి ఈ యొక్క యెహోవా దేవు ఈ యొక్క యెహోవా దూత ఎవరు అని మనం యూదాని అడిగితే యూదా మనకిచ్చే సమాధానం ఏంటో తెలుసా? ఆయన యేసయ్యే అని యూదా మనకు సమాధానం ఇస్తాడు. అలా చెప్పడం ద్వారా యూదా ఏం చెప్తున్నాడు?
యేసయ్య పాత నిబంధనలో యెహోవా దూతగా ఉన్నాడు అనే విషయాన్ని మనకి సాక్ష్యం చెప్తున్నాడు. అంటే ఇండైరెక్ట్ గా ఆది కాండంలో మనకు కనిపించినటువంటి ఆ రెండవ యెహోవా ఎవరో కాదు, యేసయ్య అనే విషయాన్ని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ రెండవ యెహోవానే ఇప్పుడు మనకి యెహోవా యొక్క దూతగా పాత నిబంధనలో ప్రత్యక్షమయ్యాడు. ఆ రెండవ యెహోవానే కొత్త నిబంధనలో యేసుగా మన ముందుకు ప్రత్యక్షమయ్యాడు అనమాట. అలానే ఇంకొంచెం మనం ముందుకెళ్తే యెహోవా యొక్క నామము వాళ్ళ ప్రజల మధ్య నివసించడం మనం గమనించగలుగుతాం. నామము అనేటటువంటి పదానికి ఆయన ఎసెన్స్ అని మనం ఒక అర్థం వస్తుందని చెప్పే విధంగా మనం మాట్లాడుకున్నాం కదా. అయితే మనం ఇంకొంచెం ముందుకెళ్ళినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఆ యొక్క నామానికి పెదవులు ఉన్నాయి, ఆ యొక్క నామానికి నాలుకుంది అనే విషయాన్ని కూడా మనం చూడగలుగుతాం. అలా చూడటం ద్వారా మనకి ఏమర్థం అవుతుందంటే ఆ యొక్క నామము దేవుని యొక్క మేనిఫెస్టేషన్ అని కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఆయన యొక్క ఎసెన్స్ మాత్రమే అక్కడ లేదు, ఆయన యొక్క మేనిఫెస్టేషన్ కూడా అక్కడ ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఇలానే మనం కొంచెం ముందుకెళ్ళినట్లయితే ఆ యొక్క యెహోవా నామాన్ని ఇశ్రాయేలీయుల ప్రజలు కీర్తనల గ్రంథంలో యెహోవా దేవుడిగా దేవునిగా ఆయన ఆయనని గుర్తిస్తారు, ఆయన్ని సంబోధిస్తారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, యెహోవా యొక్క నామము దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. అలాగే మనం కొంచెం ముందుకెళ్ళినట్లయితే ఆ ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపించేవన్నీ కూడా యెహోవా నామం ఆ వాళ్ళ మధ్య నివసించడం అనమాట. అలాగే యెహోవా నామం కలిగి ఉండేటటువంటి ప్రజలు, యెహోవా నామాన్ని ధరించుకునేటటువంటి ప్రజలకి సంబంధించినటువంటి వచనాలు కూడా ఇక్కడ మీ ముందు పెట్టా. సో యెహోవా నామాన్ని ధరించుకోవడం అంటే ఏంటి, ఆయనకి ఒబీడియంట్ గా ఉండడం అనమాట. అలాగే నా పేరు పెట్టబడిన నా ప్రజలు అనేటటువంటి కొన్ని వచనాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఆయనకి సొంతమైనటువంటి ప్రజలు అనే అర్థాన్ని వచ్చే విధంగా అక్కడ బైబిల్లో రాస్తారు. సో తెలుగు బైబిల్లో ఈ యొక్క డిస్టింక్షన్ మనకు క్లియర్ కనిపించదు, కానీ ఇంగ్లీష్ బైబిల్స్ లో అయితే, అందులో లిటరల్ బైబిల్స్ లో అయితే మనకి డిస్టింక్షన్ మనకు కనిపిస్తుంది అనమాట. సో అందుకే మీకు సిఎస్బి ట్రాన్స్లేషన్ లో మీకు యెహోవా నామాన్ని ధరించుకోవడానికి సంబంధించిన వచనాలు ఇక్కడ పెట్టా. అలాగే యెహోవా నామం అంటే ఆయన ఎసెన్స్ లేదా ఆయన యొక్క మేనిఫెస్టేషన్ వాళ్ళ మధ్య ఉండడానికి సంబంధించినటువంటి వచనాలు కూడా ఇక్కడ మీ ముందు పెట్టడం జరిగింది. ఈ రెండు విధానాల్లోనూ ఆ యెహోవా దూత గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. యెహోవా దూత గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయనలో యెహోవా నామం ఉంది అని చెప్పడం జరిగింది. ఆ సో అది ఎంటైర్లీ డిఫరెంట్. దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్ ఇందాక నేను ప్రజెంట్ చేయడం జరిగింది అనమాట. సో ఇంతకీ ఈ యొక్క యెహోవా నామం ఎవరు అని మనం ముందుకెళ్ళినప్పుడు మనకి యోహాను ఇచ్చే ఆన్సర్ ఏంటో తెలుసా? అది యేసయ్యే అని మనకి యోహాను ఆన్సర్ ఇస్తారనమాట. యేసయ్య ప్రార్థన చేస్తున్నప్పుడు నీ యొక్క నామాన్ని వీళ్ళ ముందుకు నేను ప్రత్యక్షపరిచా అని చెప్పేసి అంటాడు. సో ఏంటి ఎలాగా అంటే తన్ను తను మేనిఫెస్ట్ చేసుకోవడం ద్వారానే ఆయన ఆ దేవుని యొక్క నామాన్ని ప్రత్యక్షపరిచాడు అనమాట. సో ఇండైరెక్ట్ గా యేసయ్య ఏమంటాడంటే పాత నిబంధనలో నేను నామంగా ఉన్నాను కదా, అలాగే ఇక్కడ నేను నామంగా నేను వీళ్ళకి ఆ నన్ను నేనుగా ప్రత్యక్షపరచుకున్నా, నీ యొక్క ఎసెన్స్ ని వీళ్ళకి చూపించాను అని ఇక్కడ యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు అనమాట. అయితే ఇదే విషయాన్ని మనం అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలోను మూడో యోహాను ఒకటో అధ్యాయంలో కూడా మనం చూడగలుగుతాం. ఆ యొక్క నామం కోసం ఆ అవమానాలు పొందడానికి వీళ్ళెంతో అదృష్టం చేసుకున్నట్లుగా అపోస్తులు భావిస్తారు. అలాగే ఆ నామం కోసం వాళ్ళు వెళ్తున్నట్లుగా మూడో యోహాను ఒకటో అధ్యాయంలో రాస్తారు. నామం ఎవరిక్కడ అని ఆలోచించినప్పుడు అది యేసయ్య అని మనకు అర్థమవుతుంది. ఇలా చెప్పడం ద్వారా వీళ్ళు పాత నిబంధనలో దేవునికి ఏ టైటిల్ అయితే ఇచ్చారో, అంటే ఇందాక మనం చూసుకున్నాం కదా, పాత నిబంధనలో ఆ యొక్క నామాన్ని దేవునిగా వీళ్ళు గుర్తించారు అని కీర్తనల గ్రంథంలో. సో ఎలా అయితే ఆ నామాన్ని దేవునిగా గుర్తించారో అలాగే అదే టైటిల్ని ఇక్కడ యేసుకు అప్లై చేస్తూ యేసుని దేవునిగా వీళ్ళు గుర్తిస్తున్నారు అనమాట. ఇలా చేయడం ద్వారా వీళ్ళు ఏం చెప్తున్నారు, పాత నిబంధనలో మనకు కల్పించినటువంటి దేవుడైన నామం ఎవరైతే ఉన్నారో ఆ నామం ఎవరో కాదు, ఆయన యేసయ్య. సో ఆ రెండో యెహోవా అనే నామంగా పాత నిబంధనలో ఉన్నాడు. ఆ రెండో యెహోవానే ఈ రోజు మనకి మన మధ్యకి యేసుగా నివసించాడు అనే విషయాన్ని ఇక్కడ ఈ యొక్క వచనాల ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొంచెం మనం ముందుకెళ్ళినప్పుడు కీర్తనల గ్రంథం రెండో అధ్యాయంలో యెహోవాకి ఒక కుమారుడు ఉన్నాడనే విషయాన్ని మనం గమనించగలుగుతాం. అలానే ఒక రాయల్ సన్ ఆయనకి కలిగి ఉన్నట్లుగా డెబ్బై రెండో అధ్యాయం మనం చదువుతున్నట్లుగా చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇంతకీ కుమారుడు ఎవరు అనే విషయాన్ని మనం ముందుకు ఆ చదువుకుంటూ వెళ్ళినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే దానియేలు ఏడో అధ్యాయం ద్వారా ఆ కుమారుడు యెహోవానే అనే విషయం మనకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఈ యొక్క స్పెసిఫిక్ అధ్యాయంలో ఈ యొక్క కుమారుడు ఆ మహావృద్ధుడి దగ్గరికి మేఘాలతో వస్తాడు. సో ఎవరబ్బా పాత నిబంధనలో మేఘాలతో వచ్చేది అని మనం చూసినప్పుడు అది యెహోవా అని మనకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు మహావృద్ధుడి పక్కకి అంటే యెహోవా పక్కకి కుమారుడు వస్తున్నప్పుడు మేఘారూఢుడిగా వచ్చాడంటే ఇతను కూడా యెహోవా అయ్యే ఛాన్స్ ఉందా అంటే ఎస్, యెహోవా అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పాత నిబంధనలు ఎక్కడా కూడా యెహోవా తప్పించి ఎవ్వరూ మేఘాన్ని వాహనంగా నడపలేదు. సో దీన్ని బట్టి మనకేం అర్థం అవ్వాలి, పరలోకంలో ఉన్నటువంటి ఆ రెండో యెహోవానే ఇప్పుడు కుమారుడుగా ఉన్నాడనే విషయం మనకు అర్థం కావాలి. అలా అర్థం అవడం ద్వారా మనకి అర్థమయ్యే విషయం ఏంటి అని అంటే ఆ ఆదికాండంలో మనం చూసినటువంటి రెండు యెహోవాల్లో ఒక యెహోవా తండ్రి, ఇంకో యెహోవా కుమారుడు అని మనకి అర్థం అవ్వాలి. సో ఇప్పటి వరకు మనం రెండో యెహోవా వాక్యంగా ఉండటం చూసాము, తర్వాత నామంగా ఉండటం చూసాము, దూతగా ఉండటం చూసాము. కానీ ఇప్పుడు స్పెసిఫిక్ గా కుమారుడుగా ఉండడం మనం చూడగలుగుతాం. సో ఈ యొక్క కుమారుడు ఎవరు అని మనం దానియేలు గ్రంథాన్ని చదివినట్లయితే మనకు అర్థమయ్యే విషయం ఆ కుమారుడు మనిషి కుమారుడు అని మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇదే విషయాన్ని మనకి ఇంకొంచెం క్లియర్ గా అర్థం చేసుకోవడానికి ఎవరబ్బా అని మనం చూసినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే అది యేసయ్య అని మనకి అర్థమవుతుంది. అందుకే యేసయ్య తను తాను మనిషి కుమారుడుగా చూపించుకుంటాడు. తను తాను పాపాలు క్షమించగలిగేటటువంటి అర్హత కలిగినటువంటి వ్యక్తిగా తను తాను చూపించుకుంటాడు. అయితే దానియేలు గ్రంథంలోకి వెళ్ళినప్పుడు మనకు అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే ఆయనకి రాజ్యం ఇవ్వబడుతుంది. అలాగే ఆ రాజ్యంలో భాగంగా అక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా ఆ ఆయన్ని ఆరాధిస్తారు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఇదే విషయాన్ని యేసయ్య కూడా తను తను సంబోధించుకుంటూ, మనిషి కుమారుడిగా సంబోధించుకుంటూ తను తాను ప్రకటించుకున్నప్పుడు, తను ఒక మనిషి కుమారుని ప్రకటించుకున్నప్పుడు తనని దైవదూషణ కారణం కింద ఆయన్ని you know చంపే ప్రయత్నం చేస్తారనమాట అక్కడ ఉండేటటువంటి ప్రజలు. సో దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అని అంటే యేసయ్యే పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ మనిషి కుమారుడు అని మనకు అర్థమవుతుంది. సో జస్ట్ సింప్లీ మీకు సింప్లిఫై చేసి చెప్పడానికి ఇంకొంచెం విస్తృతపరిచి ఇక్కడ నేను రాయడం జరిగింది. పరలోకంలో ఇద్దరు యెహోవాలు మనకు కనిపించారు ఆదికాండంలో. ఆ రెండవ యెహోవా దేవుని యొక్క వాక్యంగా ఉన్నాడు, ఆయన అబ్రహాం దేవునిగా ఉన్నాడు. అలానే ఆయన ఆ రెండో యెహోవానే దేవ్ యెహోవా దూతగా ఉన్నాడు. సో అలా ఉండడం ద్వారా పాపాలని క్షమించగలిగేటటువంటి అర్హ అర్హతని తను చూపించే చూపించి చూపిస్తున్న చూపించాడు. ఆ దేవుని యొక్క ఆ ఎసెన్స్ ని కలిగి ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. అలాగే ఆయన యాకోబు దేవుడు, ఇజ్రాయెల్ దేవుడు అనే విషయాన్ని మనం గమనించగలుగుతాం. అలాగే ఆయన దేవుని యొక్క నామంగా ఉన్నాడు, ఆయన దేవుని యొక్క కుమారుడుగా ఉన్నాడు. ఆయనకి సమస్తము సబ్మిట్, ఆ సమస్త ప్రజలు సబ్మిట్ అయ్యే విధంగా సబ్మిట్ అవ్వగలిగేటటువంటి అర్హతని ఆయన కలిగి ఉన్నాడు. అది మనం చూడగలుగుతాం. అలాగే ఆ డెబ్బై రెండో కీర్తనలో ఆయన ఒక ఐడియల్ కింగ్డమ్ కింగ్ గా ఉన్నాడు. అలాగే ఆయన యొక్క సింహాసనాన్ని లేదా ఆయన యొక్క రాజ్యాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేసినటువంటి వ్యక్తిగా ఆయన మనకు కనిపిస్తాడు. అలాగే ఆ సన్ ఆఫ్ మ్యాన్ గా ఆ రెండో యెహోవా ఉన్నాడు. ఆయన ఆ క్లౌడ్ రైడర్ గా మనకు కనిపిస్తాడు. అలాగే ఆరాధనకి యోగ్యుడిగా కనిపిస్తాడు. అలాగే నిరంతరం నిలిచి ఉన్నటువంటి రాజుగా మనకు కనిపిస్తాడు. సో ఆ రెండో యెహోవాకి ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఈ క్వాలిటీస్ అన్ని యేసుకి తెలుసు కాబట్టి ఆయనే ఆ తను తను పరిచయం చేసుకుంటూ తొమ్మిదో అధ్యాయంలో తనకి పాపాన్ని క్షమించగలిగేటటువంటి అర్హత ఉందని, ఆ ఆయన మనిషి కుమారుడు అని తన గురించి తను టెస్టిఫై చేసుకుంటాడు. అలా చెప్పడం ద్వారా యేసయ్య తన గురించి తను ఏం చెప్తారో తెలుసా? మీరు పాత నిబంధనలో చూసినటువంటి ఆ రెండవ యెహోవా ఎవరో కాదు, ఆ మేఘవాహనుడు ఎవరో కాదు, ఆ యొక్క పాపాన్ని క్షమించేటటువంటి అర్హత కలిగినటువంటి వ్యక్తి ఎవరో కాదు, ఆ ఆ యొక్క ఇశ్రాయేలు దేవుడు ఎవరో కాదు, నేనే అని ఇక్కడ యేసు తను తాను సంబోధించుకుంటున్నాడు అనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలి? ఆ రెండవ యెహోవానే యేసుగా మన మధ్యకు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పరిశుద్ధాత్మ గురించి మనం చూస్తున్నప్పుడు ఆ యెషయా అరవై మూడో అధ్యాయం ఏడు నుంచి పది వచనాలు మనం చూసినా, అలానే దాన్ని కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం నలభై నుంచి నలభై ఒకటో వచనాలు మనం చూసినా, ఆ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే పరిశుద్ధ దేవునికి సంబంధించినటువంటి విషయాన్ని ఆ హోలీ స్పిరిట్ కి ఆపాదిస్తారనమాట. అలాగే మనం ఏఎస్కేకి సంబంధించినటువంటి విషయాలు చూసినా కానీ పరిశుద్ధాత్ముడు ఏఎస్కేల్ని పైకి లేపుతున్నట్లుగా మనం చూడగలుగుతాం. ఇలా మనం చూసినప్పుడు మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ దేవుడు అని మనకు అర్థం కావాలి. పరిశుద్ధ దేవుడు ఎవరు కీర్తనల గ్రంథాల ప్రకారం అని మనం ఆలోచించినప్పుడు అది యెహోవా అని మనకు అర్థమవుతుంది. సో యెషయా ఆ యొక్క కీర్తన గురించి సంబోధిస్తున్నప్పుడు ఏమంటాడు? ఆ యెహోవాని పరిశుద్ధ ఆత్మ అని అంటాడు అనమాట. సో దీన్ని బట్టి మనకు పాత నిబంధనలో చదవడం ద్వారా మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి అని అంటే పాత నిబంధనలో తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. తండ్రి యెహోవాగా ఉన్నాడు, కుమారుడు ఏంజల్ ఆఫ్ the lord గా, అలాగే దేవుని నామంగా, అలాగే దేవుని యొక్క వాక్యంగా, అలాగే దేవుని యొక్క కుమారుడుగా, అలానే మనిషి కుమారుడుగా ఉండడం జరిగింది.
పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడుగానే ఉన్నాడు. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఆ ఆ యెహోవాకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వచనాలు యేసుకి అప్లై చేయడం ద్వారా ఆ ఆ రెండవ యెహోవానే ఆ యేసుగా వచ్చాడు అనే విషయాన్ని కొత్త నిబంధన ఇంకొంచెం క్లారిఫై చేస్తూ మనకు చెప్పింది. సో ఇది ఈ యొక్క సమ్మరీలో భాగంగా నేను చెప్పాలనుకున్న విషయం. అయితే ఇక్కడ మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, ఆ యెహోవాకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వచనాలు ఆ, ఎందుకు యేసుకి అప్లై చేశారు అనే డౌట్ మీకు రావచ్చు. వెరీ సింపుల్, పరలోకంలో ఒక దేవుడే ఇద్దరు యెహోవాలుగా తను తను మేనిఫెస్ట్ చేస్తున్నాడు. ఆ పాత నిబంధనలో ఆ డిస్టింక్షన్ చేయలేదు, కావాలని డిస్టింక్షన్ చేయలేదు. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఆ డిస్టింక్షన్ చేస్తారు, తండ్రికి కుమారుడికి మధ్య డిస్టింక్షన్ చేస్తారు. ఆ డిస్టింక్షన్ లో భాగంగానే తండ్రికి సంబంధించిన వచనాలు తండ్రికి ఆపాదిస్తారు, కుమారుడికి సంబంధించినటువంటి వచనాలు కుమారుడికి ఆపాదిస్తారు. సో ఆ ప్రాసెస్ లో భాగంగా యెహోవాకి సంబంధించిన ఓల్డ్ టెస్ట్మెంట్ ప్యాసేజెస్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని యెహోవాకి అంటే తండ్రికి, కొన్ని కుమారుడికి ఆపాదిస్తారు. సో దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే యేసే రెండవ యెహోవా. ఆది కాండంలో మనకు కనపడ్డ రెండవ యెహోవా యేసే. ఆ రెండవ యెహోవా మల్టిపుల్ పర్సన్స్ గా తను తాను మేనిఫెస్ట్ చేస్తున్నాడు. అలా మేనిఫెస్ట్ చేస్తున్నటువంటి ఆ రెండవ యెహోవానే కొత్త నిబంధనల యేసుగా మన మధ్యకి వచ్చాడు అనే విషయం మనకు అర్థం కావాలి. కాబట్టి దీని ద్వారా మనం చెప్పాలనుకున్న విషయం ఏంటి, పాత నిబంధనలో త్రిత్వం ఆల్రెడీ ఉంది. సో యేసయ్య దేవుడు కాదు అని చెప్పడానికి ఆస్కారం లేదు. ఇంత గొప్ప ఆ, సాక్ష్యాన్ని మనం చూసిన తర్వాత, ఇంత గొప్ప వచనాన్ని మనం చూసిన తర్వాత, there is no way that you can say that Jesus is not divine person. Definitely you'll have to agree that Jesus is divine being. Okay, so అది ఈ యొక్క summary అనమాట. సో ఫస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు ఎవరు చూడలేదు, అంటే ఫస్ట్ వీడియో చూసేసి ఆపేశారు. సో ఇప్పుడు మిగతా వాళ్ళకి షార్ట్గా చెప్పడం వల్ల ప్రాబ్లీ ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉండింది అని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.